అయితే భారత ప్రజాస్వామ్యంలో భారత రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి హక్కు ఒక స్వేచ్ఛ సమానత్వం మనకు మాట్లాడేటువంటి ఒక స్వేచ్ఛ ఇచ్చింది దాని ప్రకారం రాజ్యాంగం ప్రకారం మనకు ఎవరు ఇక్కడ ఈ లోగోలేంది ఈ కథ ఏంది ఈ ఏంది అడగాల్సినటువంటి అవసరం ఎవరికి కూడా రైట్ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ సో నేను కూడా చూసిన ఇక్కడ ప్రస్తుతం ఈ ఎస్ఐ నాగరాజు ఎవరైతే ఉన్నారో తను చేసినటువంటి పని ఏదైతే ఉందో ఏ జర్నలిస్టులను నెట్టుకుంటూ వాళ్ళ ఫోన్లు గుంజుకొని మీరెవరు మీ ఐడి కార్డులు ఏంది మీ కథ ఏంది కార్యక్రమం ఏంటి అనేది మాట్లాడి ఏవైతే మాట్లాడిండో అవి మంచి పద్ధతి కాదు ఎందుకంటే మేము ఇక్కడ ఎవరికి కనీసమైనటువంటి అసౌకర్యం కల్పించకుండా పోలీస్ స్టేషన్ ముందే శాంతియుతంగా పృథ్వీరాజు గారు బయటకు వచ్చి రిలీజ్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత వారి వాయిస్ని తీసుకునేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం సో ఆ క్రమంలో ఆయన మాట్లాడిన తర్వాత విమలక్క గారు మాట్లాడుతున్నారు విమలక్క గారు ఎవరు ఈ తెలంగాణ రాష్ట్ర సాధనలో విమలక్క పాత్ర లేకుండా మనం చరిత్ర చెప్పలేము సో అంత పెద్ద గొప్ప ఉద్యమకారురాలు మాట్లాడుతున్నటువంటి క్రమంలో మరి ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి ఐదు నిమిషాలు అయిపోయేది ఇదంతా కానీ పోలీస్ డిపార్ట్లో వచ్చి రానా హంగామా చేసి మళ్ళీ అంత లోపల రావాలని చెప్పేసి అని అంటే బయటికి పంపించేది వాళ్ళే మళ్ళీ లోపల తీసుకుపోయే అనేది కూడా వాళ్ళే సో ఈ విధంగా కాకి బట్టలు వేసుకున్నాం కదా మా మేము పోలీసులం కదా అని ఇష్టారీతిన మాట్లాడడం అవుతుందో ఇది కరెక్ట్ కాదు ఎందుకంటే మేము అధికారంలో ఉన్నాము అని రాజకీయ నాయకులు ఎట్లయితే ఫీల్ అవుతున్నారో వీళ్ళు కూడా అదే పరిస్థితి కనబడుతుంది కేసీఆర్ హ్యామ్లో అదే చూస్తూ ఉన్నాం ప్రస్తుతం రేవంత్ రెడ్డి సీఎంగా ఉన్నటువంటి హ్యామ్లో కూడా ఇదే పరిస్థితి కనపడుతూ ఉంది ప్రజా పాలన అంటున్నప్పటికి కూడా ఇక్కడ ప్రజాపాలన లేదు ఇక్కడ కేవలం వాళ్ళ నాయకుల పాలన మరియు పోలీసుల పాలన మాత్రమే స్పష్టంగా కనబడుతోంది గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు కూడా ఇదే విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వ్యవహరించినటువంటి తీరైతే కనబడుతూ ఉంది మరి పోలీస్ డిపార్ట్మెంట్ మరి ఈ అధికార పోలీస్ డిపార్ట్మెంట్ శాలరీస్ ఎవరు రాజకీయ నాయకులు ఇస్తున్నారా ప్రజలు ఇస్తున్నారో తెలుసుకోవాలి వాళ్ళు వాళ్ళు ప్రజల పన్నులతోటి కడుతున్నటువంటి డబ్బులతోటి వాళ్ళు వాళ్ళకి శాలరీస్ ఇస్తూ ఉన్నారు సో వాళ్ళు ప్రజల కోసం పనిచేయాలి తప్ప ఈరోజు ఏ రాజకీయ నాయకులు లేకపోతే మార్వాడోడు ఫోన్ చేసి వాళ్ళని అరెస్ట్ చేయ అనడము లేకపోతే వాళ్ళు లో ఒక పన్నెండు గంటలు పద్నాలుగు గంటలు జైల్లో ఉంచండి అని అనడమో ఈ ఇలాంటి ఒత్తిళ్లకు లొంగడం అనేది మంచి పద్ధతి కాదు ఇప్పటికైనా కానీ ఎవరైతే ఉన్నారో నాగరాజు గారు ఇమీడియట్గా క్షమాపణ చెప్పి తీరాల్సిందే ఖచ్చితంగా లేకపోతే దీనికి ఖచ్చితంగా ఇంకా ముందు ముందు ఇలాంటి వాయిస్లు గట్టిగా వినిపిస్తారనే విషయంలో కూడా గుర్తుపెట్టుకోవాలి అయితే ఇక్కడ ప్రధానంగా మనం విషయం ఏంటంటే మార్వాడీల ఏదైతే వాళ్ళు ఇస్తున్నటువంటి డబ్బులకు ఆశపడి ఈరోజు ఈ వ్యవస్థలన్నీ కూడా వాళ్ళు మేనేజ్ చేస్తున్నట్టు కనబడతా ఉంది ఇంతకుముందు విమలక్క గారితోటి మన విమల ఏసీబీ జగన్ గారు మాట్లాడినటువంటి పరిస్థితి మనం చూసినాం అంటే కమ్యూనికేషన్ గ్యాప్ చాలా స్పష్టంగా కనబడ్డది అంటే దాన్ని అంటే అది ఏదో పొలిటికల్ సిస్టంలో భాగంగా జరిగి ఉంటేనేమో తెలిసేది సిస్టమ్ కానీ వీళ్ళు మధ్యలో మార్వాడిలా లేకపోతే ఇంకా గుజరాతీలా ఎవరు ఎవరు మేనేజ్ చేసిన తెలియదు కానీ ఎవరు డబ్బులు ముట్టయిపోయిన తెలియదు కానీ ఒక రకమైన వ్యవస్థ మేనేజ్ అయింది కాబట్టే ఈరోజు ఈ కమ్యూనికేషన్ గ్యాప్లో భాగంగా కనబడతా ఉంది సో ఇప్పుడు మనం ఎప్పటి నుంచో ఈ మార్వాడి గోబ్యాక్ అనేటువంటి ఇష్యూ ఏదైతే ఉందో ఆ క్రమంలో జరుగుతున్న పరిణామాల్లో బాగా చూసినట్లయితే ఎక్కడైతే మోండా మార్కెట్లో జరిగినటువంటి సంఘటన మీద చాలామంది మాట్లాడుతుంది దాని మీద ఎఫ్ఐఆర్ బుక్ అయింది అంటా ఉన్నారు తప్ప ఇంతవరకు వారిపైన చర్యలు తీసుకోలేదు ఇంతవరకు ఒక్కరిని కూడా అరెస్ట్ చేసినట్టు దాఖలాలు లేవు సో దీన్ని బట్టి మనకి ఏమర్థం అవుతుంది వీళ్ళు ఏ విధంగా నిన్న కూడా చూసినా మనం ఉన్న కూడా అది కాంప్రమైజ్ అనేది చాలా క్లియర్గా కనబడుతుంది సార్ దాని దాని లోతులకు మనం పోదు కానీ స్పష్టంగా మనకు అర్థం ఏంటంటే ఇది ప్లాన్ ప్రకారం ఒక కోటరీ అంటే మార్వాడి కోటరీ వేస్తున్నటువంటి నోట్ల కోసమా లేకపోతే ఇంకే దేనికోసమో తెలియదు కానీ మొత్తానికి అయితే వ్యవస్థలన్నీ కూడా మేనేజ్ అవుతున్నాయి దానిలో రాజకీయ వ్యవస్థ మేనేజ్ అవుతున్నట్టు చాలా స్పష్టంగా అర్థమవుతుంది ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి హోంశాఖ వ్యవస్థ కూడా స్పష్టంగా మేనేజ్ అవుతున్నట్టు తెలుస్తుంది ఇదే ఒకవేళ అదే దాడి గనక పర్ సపోజ్ ఇంకెవరు ఆ దళితుడు కాకుండా ఇంకెవరు బ్రాహ్మణు మీదో లేకపోతే ఇంకేదో అగ్రకులాల మీదనో అయి ఉంటే ఇప్పటికిప్పుడు ఇమీడియట్గా పోయి ఒక రెడ్డల మీద అయి ఉంటే ఇప్పటికీ ఇమీడియట్గా పోయి జైల్లో ఉండే వాళ్ళందరూ అందరూ కూడా ఎందుకు మరి దాడి చేసిన వాళ్ళు మార్వాడీలు కాబట్టి దాడికి గురైన వాడు దళితుడు కాబట్టి దాడి ఇంకో తిన్నదే వాళ్ళు బీసీలు కాబట్టి ఈరోజు ఈ వ్యవస్థలన్నీ కూడా మేనేజ్ చేసేసి చాలా సింపుల్గా డబ్బులతో మేనేజ్ చేయవచ్చు అనేది చాలా స్పష్టంగా చెప్తా ఉన్నట్టు కనబడుతుంది